బెంగళూరు rave party వ్యవహారం ఆంధ్రప్రదేశ్లో వైసీపీ వర్సెస్ TDP వివాదంగా మారింది. ఈ రేవ్ పార్టీతో మీకు సంబంధం ఉందంటే మీకు ఉందంటూ రెండు పార్టీలు సోషల్ మీడియాలో షాకింగ్ ఫోటోలను షేర్ చేస్తున్నాయి. బెంగళూరు రేవ్ పార్టీలో డ్రగ్స్ సప్లై సూత్రధారులు మీరంటే మీరని వైసీపీ TDP నేతలు ఆరోపించుకుంటున్నారు. బెంగళూరు పోలీసులు దాడి చేసిన రోజున వైసీపీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డికి చెందిన ఎమ్మెల్యే స్టిక్కర్ కారు అక్కడ పట్టుబడింది. దాంతో ఈ కేసులో వైసీపీ లీడర్లకు ప్రమేయం ఉందని TDP ఆరోపించింది. కాకాణి మాత్రం తన కారు స్టిక్కర్ ఎందుకుందో తెలియదని ఎంక్వైరీ చేయాలని పోలీసులకు కంప్లైంట్ కూడా ఇచ్చారంటున్నారు. TDP సోషల్ మీడియా మాత్రం రేవ్ పార్టీకి డ్రగ్స్ సప్లై చేసింది వైసీపీయే అంటూ ఆరోపణలు చేస్తోంది. అటు వైసీపీ సోషల్ మీడియా కూడా అంతే ధీటుగా కౌంటర్ ఇస్తోంది. ఈ పార్టీలో డ్రగ్స్ సప్లై చేసి పట్టుబడ్డ వాళ్లలో ప్రణీత్ చౌదరి, సుకుమార్ నాయుడు ఈ ఇద్దరు బెంగళూరు జై TDP IT forum కి చెందిన కీలక వ్యక్తులని అంటోంది. పూతలపట్టు TDP అభ్యర్థి మురళితో వీళ్లకి సంబంధాలు ఉన్నాయని, వీళ్లంతా నారా లోకేష్ అనుచరులు అంటూ ట్వీట్స్ చేస్తోంది. దీనికి కౌంటర్ గా TDP తమ మెసేజ్ ను కరెక్ట్ చేశామంటూ మరో పోస్ట్ పెట్టింది. బెంగళూరు Rave Party డ్రగ్స్ సప్లైదారులు సైకో జగన్ అనుచరులు, వైసీపీ నేతలు అని ఆరోపించింది. జగన్ కాకాని గోవర్ధన్ రెడ్డితో ఉన్న ఫోటోలు, నటి హేమతో దిగిన ఫోటోలను పెడుతూ వైసీపీని టార్గెట్ చేసింది TDP. నిజంగా ఈ రెండు పార్టీలతో ఏ సంబంధాలు ఉన్నాయో ఏమో కానీ అసెంబ్లీ ఎన్నికల కౌంటింగ్ కి ముందు ఏపీలో వైసీపీ వర్సెస్ TDP మధ్య సోషల్ మీడియా వార్ మాత్రం ఓ రేంజ్ లో నడుస్తోంది.